జీవితం చాలా చిన్నది, నీకు నచ్చినట్టు బ్రతకడం నేర్చుకో. మన మైండ్ ఏం చెప్తుందో మన బాడీ కూడా అదే చేస్తుంది. మీరు మైండ్లో ఫిక్స్ అయిపోయారు ముసలి వాళ్ళమని, ఇక బాడీ ఏం చేస్తుంది చెప్ప. ముఖ్యంగా పట్టుదల ఉండాలి. చాలా మంది మా ఫ్రెండ్స్ కూడా ఇలాగే అంటుంటారు, కొంచెం నడవగానే ఆయాసం వస్తుంది, మోకాలు నొప్పులు వస్తున్నాయి, మేము ఎక్కువ పని చేయలేకపోతున్నాం, ఇక జిమ్కి వెళ్ళడం లేదా ఎక్సర్సైజ్ చేయడం ఇవన్నీ మా వల్ల కాదు అని. కాదు అనేది ఏది లేదండి. మన అందరికీ కావాల్సిన, మన అందరినీ ఆలోచింపజేసి ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. వీడియోని స్టార్ట్ చేసే కంటే ముందే చెప్తున్నాను, ఇది ఓన్లీ 90s కిడ్స్కేనండి. టీనేజర్స్ కానీ చూడాలనుకుంటే మాత్రం చూడొచ్చు. కాకపోతే ఎస్పెషల్లీ ఈ వీడియో నేను తయారు చేసింది 90s కిడ్స్కు మాత్రమే. చాలా మంది మహిళలు 35-40 ఏళ్ళు రాగానే ఇక మాకేముందిలే, బాధ్యతలన్నీ అయిపోయాయి, వయసు అయిపోతుంది అని ఒక రకమైన నిరాశలోకి వెళ్తూ ఉంటారు. కానీ నా ఉద్దేశం ప్రకారం అసలైన జీవితం అంటే సెకండ్ ఇన్నింగ్ ఈ వయసులోనే స్టార్ట్ అవుతుంది. అది ఎందుకో వివరంగా ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకోండి. పెళ్లికి ముందు అంటే పుట్టినప్పటి నుంచి అమ్మా నాన్నల సంరక్షణలో పెరిగాం. ఏం చెప్తే అది చేశాం, నచ్చని నచ్చకపోని. ఆ వయసులో పెద్దగా ఏమీ తెలియదు, చదువు తప్ప. ఇక పెళ్ళైన తర్వాత భర్త, అత్తమామల ఇష్టాయిష్టాలకు, సాంప్రదాయాలకు వీటికే ప్రాధాన్యతనిచ్చాం. ఇక పిల్లలు పుట్టాక మన ప్రపంచం పిల్లలే. వారికి తినిపించడం, వారి మంచి చెడులు చూడడం, వారిని మంచిగా పెంచాలనే తపన. ఇలా కాలం గడిచిపోయింది. మన గురించి ఆలోచించే టైం లేదు. కానీ ఇప్పుడు అంటే 35-40 ఏళ్ల వయసులో మనకి కొన్ని అద్భుతమైన శక్తులు వచ్చాయి. శక్తులు అనగానే ఏవో దైవ శక్తులు, భూత శక్తులు అనుకోకండి. ఇవి మన అనుభవం మనకిచ్చిన శక్తులు. అవేమిటో వివరంగా చెప్తా. నెంబర్ 1, లోక జ్ఞానం. మనకి ఇప్పుడు ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరు మంచివారు, ఎవరు మోసం చేసేవారు అనే ఒక అవగాహన వచ్చింది. ఒక మనిషిని చూడగానే అంచనా వేయగల సత్తా మనకి ఈ అనుభవం ఇచ్చింది, కాదంటారా? ఇక రెండవది, భయం మీద విజయం. చిన్నప్పుడు దేనికైనా భయపడే వాళ్ళం. ఉదాహరణకు చీకటిని చూసినా, కొత్త వాళ్ళని చూసినా, బల్లులను చూసినా, ఇలా చెప్పుకుంటూ పోతే లిస్టు చాలా పెద్దదే ఉంటుంది. ఎందుకంటే ఆడపిల్లలు సున్నితంగా పెరగడం వల్ల ప్రతి విషయానికి కూడా మనం చాలా చాలా భయపడే వాళ్ళం. కానీ ఇప్పుడు మనం చూసిన ఆటుపోట్లు మనల్ని ధైర్యవంతులుగా మార్చాయి. ఇప్పుడు ఏ సమస్యనైనా ధైర్యంగా ఎదుర్కోగలమనే ధీమా ఉంది. ఏమంటారు? ఇక మూడవది, నిర్ణయాధికారం. ఇప్పుడు కుటుంబంలో మన మాటకి ఒక విలువ ఉంది. ఒకప్పుడు మన మాట కుటుంబంలోని వాళ్ళ చెవుల దగ్గర కూడా వెళ్ళేది కాదు. కానీ ఇప్పుడు ఏది కావాలో ఏది వద్దో స్పష్టంగా చెప్పగలిగే మెచ్యూరిటీ ఉంది. అందుకే నాతోటి మహిళలందరికీ చెప్తున్నా, పిల్లలు కాస్త పెద్దయ్యాక, బాధ్యతలన్నీ కాస్త సద్దుమణిగాక మీ ఫ్యాషన్ ఏమిటో మీరు గుర్తుకు తెచ్చుకోండి. చిన్నప్పుడు మీ ఫ్యాషన్ ఏమిటో ఇప్పుడు గుర్తుకు తెచ్చుకోండి. ఆగిపోయిన మీ చదువా మళ్ళీ మొదలు పెట్టండి. నేను కూడా పెళ్లి తరువాతే మళ్ళీ చదువుకున్నా. మీకు వంట బాగా వస్తే ఇంకెందుకు ఆలస్యం, కుకింగ్ ఛానల్ మొదలు పెట్టండి. ఇంట్లో ఉంటూనే 10 మందికి మనం వంటలు నేర్పించినట్టు ఉంటుంది. అలాగే మనకు ఒక కొత్త జీవితం స్టార్ట్ అయినట్టు ఉంటుంది. బిజీ బిజీ లైఫ్లో ఎన్నో సంతోషాలు, ఎంతో మంది కామెంట్స్. నేను కూడా కుకింగ్ ఛానల్ స్టార్ట్ చేసి 3 years అవుతుంది. ఒక్కొక్క మంచి కామెంట్కి ఎంత సంతోషం అనిపిస్తుందంటే అసలు చెప్పలేనిదండి. మనం ఎన్నో చేస్తూ ఉంటాం, కానీ ఒక మంచి కామెంట్ మనకి ఆ రోజు అంతా కూడా ఫుల్ హ్యాపీనెస్. లేదా మీరు ఏదైనా చిన్న చిన్న బిజినెస్ చేయాలనుకుంటున్నా, లేదా ఏదైనా కళలు నేర్చుకోవాలి అనుకుంటున్నా, అంటే సంగీతం, డ్యాన్స్, డ్రైవింగ్ లేదా స్టిచ్చింగ్, పెయింటింగ్, ఇలా ఏదైనా సరే మీకు నచ్చినది ఒకటి ఎన్నుకోండి. దేనికైనా సరే మీ ధైర్యమే మీ పెట్టుబడి. ఇవన్నీ ఎవరికో నిరూపించుకోవడానికి కాదు, మీ సంతోషం కోసం. నేనేదో మాట వరుసకు చెప్పడం లేదు. 40 ఏళ్ల తరువాత సత్తా చాటిన వాళ్ళు ఎందరో ఉన్నారు. ఫాల్గుణి నాయర్, ఈమె తన 50వ ఏట నైకా అనే సంస్థను ప్రారంభించి దేశంలోనే ధనవంతులైన మహిళల్లో ఒకరిగా నిలిచారు. ఇక భగవానీ దేవి గారు, ఈమె గురించి ప్రత్యేకంగా చెప్పాలి. 90 ఏళ్ల వయసులో అథ్లెటిక్స్ లో గోల్డ్ మెడల్ సాధించారు. 90 ఏళ్ల వయసులో ఆమెకు సాధ్యమైంది, 40 ఏళ్ల వయసులో మనకు సాధ్యం కాదంటారా? పట్టుదల ఉండాలి. చాలా మంది కొంచెం నడవగానే ఆయాసం వస్తుంది, మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి అంటూ ఉంటారు. అదంతా కూడా మీ ఫీలింగ్. అంటే మాకేదో వయసు అయిపోయింది అలా మీరు ఫిక్స్ అయిపోయి ఉన్నారు కాబట్టి మీకు కొంచెం నడవగానే ఆయాసం వచ్చినట్టు లేదా మోకాలు ఎక్కువగా నొప్పిస్తున్నట్టు మీరు ఫీల్ అవుతున్నారు. ఎప్పుడైతే 40 అనేది ఒక నెంబర్గానే మీరు చూస్తారో అప్పుడు మీలో మార్పు వస్తుంది. అంతవరకు మీరు ముసలి వాళ్ళు అన్న ఫీలింగ్లోనే ఉండిపోతారు. దయచేసి దాని నుంచి బయటికి రండి. 40 అనేది స్మాల్ నెంబర్ అంతే. 40 అనేది ఒక చిన్న నెంబర్. మీరు స్మాల్ నెంబర్గా చూడండి, అప్పుడు మీకు తెలుస్తుంది మీ వయసు అయిపోలేదు అని. నేను చెప్తున్నాను వినండి, మనకేమి వయసు అయిపోలేదు, జస్ట్ 40 అంతే. 40 ఏళ్ల వయసులో ఎంతో మంది ఎన్నో సాధించారు. రీసెంట్గా ప్రగతి గారు, మనందరికీ తెలుసు, ఆమె సీరియల్స్లోనూ లేదా ఫిలిమ్స్లోనూ చాలా నటించారు. ఆమె రీసెంట్గా పవర్ లిఫ్టింగ్లో గోల్డ్ మెడల్ సాధించారు తన 45వ ఏట.
తన జిమ్ వీడియోలు చూస్తూ ఉంటే చాలండి, కొత్త శక్తి వస్తుంది. మన మైండ్ ఏం చెప్తుందో మన బాడీ కూడా అదే చేస్తుంది. మీరు మైండ్లో ఫిక్స్ అయిపోయారు ముసలి వాళ్ళమని, ఇక బాడీ ఏం చేస్తుంది చెప్పండి? అందుకే ఫస్ట్ మీరు బయటికి రండి. మీరు ముసలి వాళ్ళు అస్సలు అవ్వలేదని గుర్తించుకోండి. ఒకవేళ మీకు ప్రత్యేకంగా ఏ ఫ్యాషన్ లేదు, మాకు ఏం చేయాలో తోచడం లేదు అని అంటే మీ అందరికీ ఒక అద్భుతమైన పని చెప్తా, అదే మీ ఆరోగ్యం. ఇప్పుడు మన ఫిట్నెస్ మీద మనం దృష్టి పెడదాం. ఇన్నాళ్ళు కుటుంబం కోసం కష్టపడి మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేసి ఉంటారు. ఇప్పుడు మీ బాడీ ఫిట్నెస్ మీద శ్రద్ధ పెట్టండి. రోజుకి 30-40 నిమిషాలు నడక, యోగా లేదా ఎక్సర్సైజ్, జిమ్కి వెళ్ళడం ఇలాంటివి చేయండి. 40 ఏళ్ళ వయసు తర్వాత ఎముకల బలం తగ్గడం స్టార్ట్ అవుతుంది. ఈ వయసులో మంచి పౌష్టిక ఆహారం కావాలి, అలాగే మన బాడీకి కూడా మంచి ఎక్సర్సైజ్ కావాలి. అందుకే మీరు యోగా, నడక ఇలాంటివన్నీ ట్రై చేస్తూ ఉండండి. అంతేకాకుండా చాలా మంది ఏమనుకుంటూ ఉంటారంటే, ఇన్నాళ్ళు కష్టపడ్డాం, ఇక మనం ఖాళీగా ఉందాం, పిల్లలకి వంట చేసి లేదా పెద్దలకి వంట చేసేసి ఇక సీరియల్స్, సినిమాలు చూసుకుంటూ కాలం గడిపేస్తూ ఉంటారు. అది చాలా అంటే చాలా పెద్ద తప్పు. తద్వారా మనకి ఊబకాయం వచ్చేస్తుంది, పొట్ట ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుంది. మిమ్మల్ని మీరు చూసుకున్నప్పుడు మీకి అస్సలు నచ్చరు. ఎందుకంటే మీలో చాలా చాలా మార్పులు వచ్చేసి ఉంటాయి. అద్దంలో చూసుకున్నప్పుడు మనకి మనం నచ్చాలి. అప్పుడు మనలో ఒక కొత్త ఆత్మవిశ్వాసం వస్తుంది, తద్వారా కొత్త ఉత్సాహం వస్తుంది. మనల్ని మనం ప్రేమించుకోవడం ఫ్యాషనే కదా. గుర్తించుకోండి, 40 అనేది జీవితం ముగింపు కాదు, కొత్త ఉదయం. నాళ్ళు మన ఫ్యామిలీ కోసం సమయాన్ని కేటాయించాం, ఇప్పుడు మన కోసం, మన ఇష్టాల కోసం సమయాన్ని కేటాయిద్దాం. మీలో ఎంతమంది నాతో ఏకీభవిస్తారో కామెంట్ చేయండి. ఈ వీడియో కొందరికైనా ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అంటే మరికొన్ని మంచి విషయాల కోసం మన jivanashaili ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం. ఇక సెలవు.